నమస్తే అన్న, welcome to SB Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఈ మొత్తం 50 నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలు అన్న. వీటిలో వచ్చేసి ఒక రెండు వచ్చి మన గుంటూరు పిల్లలు ఉన్నాయి, అవి వదిలేయండి. సో ఇప్పుడు అయితే మీరు చూస్తున్న ఈ మొత్తం నెల్లూరు జుడిపీలే, మంచి వెయిట్ తోటి ఉన్నాయన్న. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది నేను చూపిస్తున్న పిల్ల చూడటానికి అలా ఉంది. లైవ్ వెయిట్ 25 కేజీలు ఉంది. ఇప్పుడు ఇంకొక పిల్ల అవి కూడా 28 కేజీలు లైవ్ వెయిట్ తోటి ఉన్నాయి. కొన్ని పిల్లలు మంచి కూరతోటి ఉన్నాయన్న. మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియో టైటిల్లో నా ఫోన్ నంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ ఇంకా క్లియర్గా చెప్తాను. వీటి వయసు వచ్చి 5 నెలలు, 6 నెలలు, 7 నెలల పిల్లలు కూడా కొన్ని ఉన్నాయన్న. ఇది మీకు కనబడుతుంది కదా ఆ చిన్న పిల్ల, ఆ చిన్న పిల్ల వచ్చి మన షెడ్లోది, అది వదిలేయండి. అదిను ప్లస్ ఆ రెండు వచ్చి గుంటూరు పిల్లలు. పోతే మొత్తం 50 ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, మొత్తం మంచి హై క్వాలిటీతో ఉన్న పిల్లలు, మంచి వెయిట్ తోటి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియో క్లియర్గా చూసుకొని నాకు ఫోన్ చేయండి. నేను వీటి తాలూకు డీటెయిల్స్ ఇంకా క్లియర్గా చెప్తాను. పోతే అన్న, మీరు ఎవరైనా అనవసరంగా లాంగ్ కట్ నుంచి, చాలా లాంగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు. అంత లాంగ్ నుంచి అయితే ఫోన్ చెయ్యొద్దన్న, మీరు రాలేరు. నేను ఆల్రెడీ రెండు వీడియోల్లో, మూడు వీడియోల్లో కూడా చెప్పాను. మీరు అంతంత దూరం నుంచి ఫోన్ చేస్తున్నారు, మీరు రాలేరు బ్రదర్. మీరు వచ్చే అవకాశం ఉంటేనే ఫోన్ చేయండి అని చెప్తున్నాను. జస్ట్ కనుక్కుందాంలే, ఏదోలే అనే టైప్లో చేస్తున్నారు. అలా అయితే చెయ్యొద్దు. తీసుకోవాలి అనే ఉద్దేశం ఉంటేనే చెయ్యండి. పోతే ఇవి వచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయి. మొత్తం 50 ఉన్నాయన్న నెల్లూరు జూడిపి పిల్లలు. మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియో టైటిల్లో నా ఫోన్ నంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి రేట్ అయితే నేను వీడియోలో చెప్పట్లేదన్నా, ఎందుకంటే రేట్ చెప్పడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. మీరు తీసుకోవాలి అనే ఉద్దేశం ఉంటే మటుకు నాకు ఫోన్ చేయండి. వీటి రేట్ అయితే నేను ఫోన్లో అయితే చెప్పగలను, వీడియోలో అయితే చెప్పట్లేదు నేను, ఏమనుకోవద్దు. తీసుకోవాలి అనే ఉద్దేశం ఉంటే మటుకు ఒక్క సెకండ్ నాకు ఫోన్ చేస్తే నేను ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాను. వీటి తాలూకు మొత్తం డీటెయిల్స్ చెప్తాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్.